ప్రియమైన వీక్షకులందరికీ నమస్కారం. సమకాలీన సామాజిక సమస్యల పట్ల ఆలోచింపజేసే అంశాలతో వారం వారం అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, బెంగుళూరు నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన ఈర్ష్యాద్వేషాల కుంపట్లు అనే అంశంపై వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారు, కవి, విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. ఒకప్పుడు స్నేహ సౌభ్రాతృత్వాలతో ఆనంద నిలయంగా విలసిల్లిన మన సమాజంలో ఈనాడు పరస్పర ఈర్ష్యా ద్వేషాలు చెలరేగుతున్నాయి. ప్రమాదకరమైన, అవాంఛనీయమైన ఈ పరిస్థితి పట్ల మూడు తరాలకు చెందిన కవిమిత్రులు తమ ఆందోళనను వ్యక్తం చేస్తూ, పరిష్కారాలు చూపిస్తూ కవితలను వ్రాశారు. వాళ్ళందరూ ఏం చెప్పారో చూద్దాం. అరుణ సందడి గారు ప్రతి భావగణంలోనూ అంత్యప్రాసలతో తన కవితను వ్రాస్తూ ఒక వ్యక్తి సాధించదలుచుకున్న ఉన్నత ప్రమాణాలకు ఈర్ష్య, ద్వేషం ఎలా అవరోధాలవుతాయో వర్ణించారు. ఇవి మమతలను కూల్చేస్తున్నాయని, బాధ్యతలను తుంచేస్తున్నాయని, బతుకులను బుగ్గిపాలు చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సత్యమార్గ శోధనకై అన్వేషిస్తూ ప్రేమజల్లుతో ఈర్ష్యాద్వేషాల కుంపట్లను ఆర్పాలని ఉద్బోధించారు కవయిత్రి. కొమరవెల్లి అంజయ్య గారు జీవిత వైకుంఠపాళీలో గెలుపోటముల్ని, ఆనంద విషాదాలను సమంగా స్వీకరించాలంటారు. నీతులు ఒకరికి చెప్పడానికే కాదు, ఆచరించడానికి అంటారు. ఇతరుల ఆనందాన్ని సహించలేని అసూయ ద్వేషానికి కారణమవుతుందంటారు. అవసరంలో ఉన్న వారిని ఆదుకోవడానికి చేతికర్రనివ్వం, కదిలే వారికి కాలు అడ్డు పెడతాం అని కొందరి ప్రవృత్తిని తూర్పారబట్టారు కవి. ఈర్ష్యా ద్వేషాలను రెండు తలల పాములతోనూ నక్కజిత్తుల జంట కవులతోనూ సరిపోలుస్తూ వాటికి దూరంగా ఉండడం మంచిదని సందేశమిచ్చారు కవి. డాక్టర్ చీదళ్ల సీతాలక్ష్మి గారు యుగ యుగాలుగా మానవ సమాజాన్ని ఈ అసూయ ద్వేషాలనేవి జ్వాలలై పట్టి పీడిస్తున్నాయని, ప్రేమలు కాలిపోతున్నాయని అంటూ నేటి సమాజ దుస్థితిని ఎన్నో విధాలుగా వర్ణిస్తూ బాధను వ్యక్తం చేశారు.
బంధాల బొబ్బట్లు రుచి కోల్పోతున్నాయంటారు తెలుగు తల్లి హృదయంతో కవయిత్రి. పగ అహంకారాలతో బ్రతుకు చిత్రాలు వికృత రూపాన్ని పొందుతున్నాయంటారు. స్వచ్ఛమైన పలకరింపుల చిలకరింపుతో ఈ అగ్నిని ఆర్పుదామని, మమతల వెలుగులో సమాజాన్ని నడిపిద్దామని అంటారు కవయిత్రి. డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారు నేటి కాలంలో ప్రేమానురాగాలు శూన్యమని, ఈర్ష్యా ద్వేషాలు అంతమన్నది లేక చెలరేగుతున్నాయని, పగలు ప్రతీకారాలే కొందరి జీవిత గమ్యమయ్యాయని ఆవేదన వ్యక్తపరిచారు. వెంటరాని ఆస్తుల కోసం సొంత మనుషులనే హతమారుస్తున్నారన్నారు. ఈర్ష్యా ద్వేషాల వల్ల మహాభారతంలోని కౌరవులంతా నాశనమైనట్లు తమ బ్రతుకు అంతే అవుతుందని తెలిసి కూడా కొంతమంది తమ వైఖరిని మార్చుకోవడం లేదని బాధపడ్డారు. అహంభావం వీడితే అసూయ ప్రవృత్తి తగ్గుతుందని, అనురాగాన్ని పెంచుకుంటే అందరికీ అమితానందం కలుగుతుందని ఉద్బోధించారు కవయిత్రి. డాక్టర్ బి సుధాకర్ గారు మరల మరల రాని అవకాశమైన మానవ జీవితం ఒక వరమని, నీటి బుడగ లాంటి ఈ జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటే సుఖం అని, అత్యాశతో అన్నీ నేనేనంటే ఖేల్ ఖతం అని సున్నితంగా సూచించారు. ఈ ఈర్ష్యా ద్వేషాలనేవి మనిషి చేతిలోని అగ్గిపుల్ల లాంటివని, అది ఎలా రగిలించబడ్డా చివరికి మిగిలేది బూడిదే అని గ్రహించుకోవాలంటారు కవి. పనికిరాని నిందలతో, బరువైన పగతో రగిలిపోతూ మనిషి కఠిన శిలగా మారిపోతే మానవత్వం మంట కలుస్తుందంటారు. అటువంటి మనిషి ఒంటరివాడై మిగిలిపోవలసి వస్తుందని హెచ్చరించారు. నూగూరి నాగవేణి గారు ఈర్ష్యాద్వేషాలతో కోరి కష్టాలను కొని తెచ్చుకుంటారా? విడ్డూరం కాకపోతే మనశ్శాంతిని పోగొట్టుకుంటారా అని ప్రశ్నిస్తున్నారు. నిజమే, ఆమె అన్నట్లు ఇతరుల పట్ల అసూయతో, ద్వేషంతో వారికి ఏదో చెడు జరగాలని కోరుకోవడం అంటే మన పతనానికి, అనారోగ్యానికి బాటలు వెయ్యడమే. ప్రకృతిని, తోటి మనుషుల్ని ప్రేమిస్తూ సంతృప్తికరంగా జీవితం సాగించాలంటారు కవయిత్రి. స్వచ్ఛమైన మనస్సుతో ఆనందంగా ఉండడమే మన ఆరోగ్యానికి మంచిదంటూ అంశాన్ని సకారాత్మక కోణంలో ఆవిష్కరించారు కవయిత్రి.
భాస్కర బాలభారతి గారు భగవంతుడిచ్చిన ఈ జీవితాన్ని హాయిగా ఆనందంగా గడపక ఎంతసేపు ఎదుటివారిని ఎదగనీయకుండా అడ్డుపుల్లలు వేస్తూ గడుపుతారు అంటూ సరి అయిన ఎత్తుగడతో కవితను మొదలుపెట్టారు. కొంతమంది తమ రక్త సంబంధీకులు ఏమాత్రం ఎదిగినా, సంఘంలో పరపతి సంపాదించుకున్నా సహించలేక ఈర్ష్యాద్వేషాల కుంపట్లలో కాలిపోతూ ఉంటారు అంటూ అటువంటి వారు మానసికంగా మరణిస్తారు అని ఆలోచనాత్మకమైన ముగింపునిచ్చారు తన కవితకు. డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు అరిషడ్వర్గాల అగచాట్లు అనే శీర్షికతో కవిత వ్రాస్తూ, ఒకరికి ఉందని మంట, తనకు లేదని మంట, సమమైన అదో మంట అంటూ అలతి అలతి మాటలతో అసూయను చిత్రించారు. ఆరని ఈ కుంపటి మంటలు జాతుల మధ్యే కాదు, కులవృత్తుల మధ్యే కాదు, దేశదేశాల మధ్యే కాదు, ప్రతి మనిషి మదిలోనూ రగులుతున్న అగ్ని కణికలే అన్నారు. మనోశిక్షణతో, ఆత్మ అధ్యయనంతో ఈ సమస్యను అధిగమించగలమని, అందరిలోనూ ఉన్న ఆత్మ పరమాత్మ వంటి ఒకటే ఆత్మ అనే సత్యాన్ని గ్రహించిన నాడు ఈ ఈర్ష్యాద్వేషాలు సమసిపోతాయంటూ ఆశావహ దృక్పథాన్ని వ్యక్తపరిచారు కవి. విఠాల శ్రీకాంత శర్మ గారు అంటారు, ఈర్ష్యాద్వేషాల కుంపట్లు ఇరువైపులా వేలాడేసుకొని వాటి వేడిలో వెలిగిపోతున్నామని భ్రమలో ఉంటారు, కానీ అవి ఆత్మహనన కారకాలని ఎరుగలేరు. అసూయతో రగిలిపోతున్నా బయటపడకుండా గొప్పగా నటిస్తూ ఇతరులను నాశనం చేయడానికి చూస్తారని కవి అన్న మాటల్లో ఎంతో వాస్తవముంది. చివరిలో ఈర్ష్యాద్వేషాల కుంపట్లు రగిలించుకోవడం అంటే ఎవరి చితిని వారు పేర్చుకొని వెలిగించుకోవడమే సుమా అని కొంచెం కఠిన స్వరంలోనే హెచ్చరించారు కవి. కాదంబరి శ్రీనివాసరావు గారు పొందికైన అర్థవంతమైన భావగణాల్లో అంశాన్ని ఆవిష్కరించారు. కులం పేరిట కుమ్ములాటలతో, మతం పేరిట మారణ హోమాలతో ఈర్ష్యా ద్వేషాల కుంపట్లు రాజేస్తూ దయనీయ స్థితిలో కృశించిపోతున్నాం అంటూ వర్తమాన దేశ పరిస్థితిని కళ్ళెదుట నిలిపారు కవి. ఈ స్థితి తొలగి మానవత్వపు పరిమళాలు వెదజల్లాలంటే ప్రతి వ్యక్తి సైనికుడై భరతమాత రక్షణకై సమాజానికి పట్టిన చీడ పురుగును తొలగించి స్వయం సమృద్ధ భారత సాధనకై దీక్ష పూనాలి అంటూ ఎంతో స్ఫూర్తిదాయకమైన సందేశాన్నిచ్చారు కవి.
ఎర్రాబత్తిన మునీంద్ర గారు మానవత్వాన్ని మరిచిన లోకం అసూయ విషాన్ని తలకెక్కించుకుందంటూ సరి అయిన ఎత్తుగడతో మొదలుపెట్టారు. మంచితనపు ముసుగులో ఆత్మవంచన చేసుకుంటున్న హృదయం మనుగడ అసాధ్యమని తెలుసుకోవడం మంచిదంటారు. ఈర్ష్య ద్వేషాలతో విశ్వమంతా ప్రతికూల శక్తిని విస్తరించే దురలవాటును మాన్పించినప్పుడే లోకం ప్రేమ కుసుమమై వికసిస్తుందని ఆలోచనాత్మక సందేశాన్నిచ్చారు కవి. నాలుక చప్పట్లు, స్వార్థ ప్రవాహం, ఈర్ష్య కళ్ళజోడు, ద్వేషపు బొగ్గులు, సమాజ కుంపటి వంటి రూపకాలంకార పద చిత్రాలు కవితకు ఎంతో పుష్టినిచ్చాయి. కె లలిత గారు అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది అనే సినీ గేయ పంక్తితో తన కవితను మొదలుపెట్టి ఆ గుడిలోని మంచితనమనే దీపం దైవం అనే మాటను కొందరు మర్చిపోతున్నారంటారు. చెప్పుడు మాటలకు లొంగిపోయి క్షణికావేశాలకు లోనవుతున్నారని, తమ జీవితాలను నరకప్రాయం చేసుకోవడమే కాకుండా ఎదుటివారిని ఈటెల్లాంటి మాటలతో బాధిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆచార్య ఆత్రేయ గారు ఒక సినీ గీతంలో అన్నట్లు ఎదుటివారు నవ్వుతూ హాయిగా ఉండటమే ఓర్వలేకపోతున్నారని, ఈర్ష్యాద్వేషాలే అందుకు మూలమని హెచ్చరించారు. వాటిని తొలగించుకుంటే అందరి మనసులు దైవంతో సమానమే అంటూ మొదటి పంక్తితో ఆఖరి పంక్తిని చక్కగా సమన్వయపరిచారు కవయిత్రి. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు ఒంటికి రాసిన నెత్తురు ఏనాటికైనా అత్తరవుతుందా అని సూటిగా ప్రశ్నిస్తూ ఈర్ష్యా ద్వేషాల వల్ల సమాజంలో ఈనాడు హత్యలు, ఆత్మహత్యలు వంటి అవాంఛనీయ పరిస్థితులు ఏర్పడుతున్నాయంటారు. కవి అన్నట్లు ఆయుధాలకేం తెలుసు పోతున్న ప్రాణాల విలువ, జ్ఞానం లేని ఉరితాళ్లకేం తెలుసు ఉసురు తీసిన ఊపిరి విలువ. వరి కంకులు విలవిలలాడుతున్నాయి అనే పంక్తితో కూడిన భావగణం చదువుతూ ఉంటే పఠితలకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. రాక్షసత్వం అలుముకున్న నేటి సమాజం ఇక రావణ కాష్టమో ధృతరాష్ట్ర దాష్టీకమో అంటూ ఈనాటి సమాజంపై ఒక చరుపు చరిచారు కవి. రాచర్ల సులోచన గారు అలనాడు మమతానుబంధాలకు బాటలు వేసిన బంధుజనం ఈనాడు స్వార్థంతో ప్రేమానురాగాలకు తిలోదకాలిచ్చారని, నైతిక విలువలను పాతరేసి అనుక్షణం పరస్పర ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతున్నారని వాస్తవ చిత్రణ చేశారు. కుట్రలతో కుతంత్రాలతో కాకుండా మంచితనంతో ఏదైనా సాధించవచ్చునని మనిషి తెలుసుకునేదెప్పుడో అని బాధను వ్యక్తం చేశారు. ఈర్ష్య అసూయలను జయించినప్పుడే మనిషి గొప్పవాడై అతని జన్మ ధన్యమవుతుందని ప్రబోధించారు కవయిత్రి.
నెల్లూరు వెంకటలక్ష్మి గారు ఈర్ష్యా ద్వేషం అనే దుర్గుణాల వేడి ఆవహిస్తే చాలు దేహమంతా ఆక్రమించి నిన్ను దహించి వేస్తుంది అంటూ ఈర్ష్యా ద్వేషాల దుష్ప్రభావాన్ని గురించి చెప్పారు. నీ వ్యక్తిత్వాన్ని కూల్చేస్తూ, నీ అస్తిత్వాన్ని కాల్చేస్తూ నట్టేట ముంచడమే దాని నైజం అంటూ అగ్నికణం యొక్క వినాశక శక్తిని చిత్రించారు. అందుకే మనిషి అన్నవాడు ఆ అగ్నిని ముందే మట్టు పెట్టాలి అని మంచి సందేశం ఇచ్చారు. కందుకూరి మనోహర్ గారు తన కవితను వ్యక్తిత్వ వికాస మార్గంలో నడిపించారు. అసూయ ద్వేషాలనే నిప్పులేని కుంపట్లు మన మనస్సుల్లోనే, మన ఇంట్లోనే ఉంటాయన్నారు. ఈ రెండు చెడు గుణాలను నిగ్రహంతో అణిచి త్రొక్కి ఆపకపోతే అవి పాము పడగలే అంటారు. ఒక్క క్షణం ఓపిక పడితే వాటిని అధిగమించవచ్చునని, కానీ నేటి మనిషికి అంత తీరికెక్కడిది అని ఈనాటి ఉరుకులు పరుగుల సమాజంపై ఓ చురక వేశారు కవి. కనిపించిన వారి మీద అరవడం, సమస్యలతో తల బద్దలు కొట్టుకోవడం, కోపం తలకెక్కితే తన్నుకు చావడం అంటూ మామూలుగా మన ఇళ్లల్లో జరిగే విషయాలను చిత్రించారు కవి. ఈ మంటలను చల్లార్చే పద్ధతులు ఉంటాయని, యోగం, సహనం, భక్తి, సమదృష్టి వీటి వైపు మన మనస్సుని మరల్చుకోవాలని, ప్రేమను పంచే వ్యక్తిత్వం అసూయాగ్నిని తప్పకుండా ఆర్పుతుందని తాత్విక ధోరణిలో ఉత్తమ సందేశమిచ్చారు కవి. సయ్యద్ జహీర్ అహ్మద్ గారు దుర్లక్షణాలు అనే శీర్షికతో ఈ ఈర్ష్యాద్వేషాలు అనే చెడు గుణాలు కలిగిన వ్యక్తులు ప్రవర్తించే తీరును వర్ణించారు. తెల్లని కాగితంపై వంకర టింకర గీతలు అనే ఎత్తుగడలో అటువంటి వ్యక్తుల మానసిక ఉద్వేగాలను ధ్వనింపజేశారు. కళకళలాడుతున్న ముఖాలు చూసి కళవళపడే తత్వాలు, ఉన్నతిని సహించలేక ఉన్మత్తుల కలాపాలు అని ఆయన మాటలు మనం నిత్యం చూస్తున్న చేదు నిజాలు. కవి అన్నట్లు తన లేమితనాన్ని ఎదుటివారి ప్రతిభను చూసి అక్కసుతో కొని తెచ్చుకున్న వైపరీత్యం ఈర్ష్యకు కొలమానం. అది ఒక వింత విడ్డూర పైత్యం. రేవూరి ప్రశాంతి గారు వర్తమాన ప్రపంచంలో ఎటు చూసినా ఈర్ష్య ద్వేషాల కుంపట్లను ముట్టడించడానికి స్వార్థపు రవ్వలు తయారుగా ఉన్నాయంటారు. అన్నదాతల పంట గింజలు నిప్పుల పాలవుతున్నాయని, అమ్మాయిలు యాసిడ్ దాడులకు పాలవుతున్నారని, మంచివారు దుర్మార్గుల చేతిలో హతమవుతున్నారని ప్రస్తుత పరిస్థితుల పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరితో మొరపెట్టుకున్నా లాభం లేదని, మనమే ప్రేమానురాగాల జల్లులతో ఈ అసూయాగ్నిని చల్లార్చాలని చక్కటి సందేశమిచ్చారు కవయిత్రి.
వేముల వరలక్ష్మి గారు నోటితో మెచ్చుకుంటూ, నొసలుతో వెక్కిరిస్తూ, పైకేమో స్నేహంగా పలకరిస్తూ, లోపల మీపై ద్వేషంతో రగిలిపోయే మాయదారి మనుషులున్నారు, జాగ్రత్త అని ప్రారంభంలోనే హెచ్చరించారు. అరచేతిలో ఆయుధంలా ఎన్నాళ్ళని మోస్తావు మానవా, నువ్వు ఇంకెప్పటికి మారుతావు అని అడుగుతారు. మనస్సులో మమతానురాగాల వారధిని నిర్మిద్దాం, మానవత్వపు జల్లులను చిలకరించి ఆ ఈర్ష్యాద్వేషాల కుంపట్లను ఆర్పుదాం, వసుధైక కుటుంబంలా జీవిద్దాం అంటూ ఉత్తమ సందేశం ఇచ్చారు కవయిత్రి. ఇంత మంచి కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత అంతర్జాల వేదిక సమూహ అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.